ప్లానెక్ ఆఫ్ ది యాప్స్ ఈ ఫ్రాంచైజీకి తెలుగులో అభిమానులు ఉన్నారు ఒరిజినల్ సిరీస్ తర్వాత రీబూట్ సిరీస్ లో కొ సినిమా రైజ్ ఆఫ్ ది ప్లానెట్ ఆఫ్ ది యాప్స్లో వస్తే మూడేళ్ల తర్వాత ఆఫ్ ది ఆఫ్ ది యాప్స్ ఆ తర్వాత వాట్ ఫర్ ది ప్లానెట్ ఆఫ్ ది యాప్స్ రెండు వేల పదిహేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఇప్పుడు కింగ్డమ్ ఆఫ్ ది ప్లానెట్ ఆఫ్ ది యాప్స్ అంటూ నాలుగో సినిమా తీసుకొచ్చారు ఈ సినిమా ఎలా ఉంది సీజర్ మరణించిన కొన్నేళ్ల కొన్ని తరాల తర్వాత ప్లానెట్ మీద మానవజాతి సంఖ్య క్రమంగా తగ్గింది ప్లానెట్ అంతా కోతులే కొన్నల్లో ఓ వానర సమూహం స్వేచ్ఛగా జీవిస్తుంటుంది పాటు గరుడ పక్షులు పెంచుకోవడం వాళ్లకు అలవాటు ఒకరోజు ఆ వానర సమూహంపై ప్రోక్సిమస్ సీజర్ ఏబ్ తన సైన్యంతో దాడి చేస్తాడు బందీలుగా చేసుకుని వెళతాడు అయితే దారిలో తప్పించుకున్న నోవా ఏబ్ తన జాతిని కాపాడుకోవడానికి బయలుదేలుతుంది ఆ ప్రయాణంలో రాక ఏబ్ పరిచయం అవుతాడు తమను ఓ మనిషి మే అనుసరిస్తుందని వాళ్ళిద్దరూ తెలుసుకుంటారు మే ఎవరు నోవా తన జాతిని కాపాడుకున్నానా లేదా మానవులు నిర్మించిన బంకర్ డోర్ ఓపెన్ చేయాలని ప్రోక్సిమస్ సీజర్ ఎందుకు ప్రయత్నించాను నోవా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు సూర్యదరుడు చేసిన సాయం ఏమిటి మే తన లక్ష్యాన్ని చేరుకుందా లేదా చివరకు ఏమైంది అనేది సినిమా విజువల్స్ ప్రతి ఫ్రేమ్లో గ్రాండ్ విజువల్స్ ప్లానెట్ ఆఫ్ ది యాప్స్ ఫ్రాంచైజీ విజయాల్లో ప్రధాన భూమిక పోషించాయి ఈ సిరీస్ విజయానికి ఆ విజువల్స్ గ్రాండియర్ ఒక్కటే కారణం కాదు వానర సమూహానికి మనుషులకు మధ్య జరిగే సన్నివేశాలు ఏ వర్సెస్ హ్యూమన్ సీన్స్ ఆ భావోద్వేగాలు ప్రేక్షకులను ఉద్వేగానికి ఉత్కంఠకు చేశాయి సినిమాలో తర్వాత ఏం జరుగుతుందనే ఆసక్తితో పాటు ఆ తెరపై జరుగుతున్న దృశ్యాలను కళ్లప్పగించి చూసేలా చేశాయి కింగ్డమ్ ఆఫ్ ది ప్లానెట్ ఆఫ్ ది కి వచ్చేసరికి ఆ ఏ వర్సెస్ హ్యూమన్ కన్ఫంటేషన్ మిస్ అయ్యింది మనుషులకు వానరులకు మధ్య సరైన ఘర్షణ అనేది లేదు ప్లానెట్ ఆఫ్ ది ఎప్స్ ఫ్రాంచైజీలో సీజర్ పాత్రతో సహా ఓ సరికొత్త ప్రపంచాన్ని ఫిల్మ్ మేకర్స్ సృష్టించారు సీజర్ పాత్రను ఆ ప్రపంచాన్ని కింగ్డంలో సరైన రీతిలో వాడుకోవడంలో విఫలమయ్యారు మానల సమూహం మీద మరొక సమూహం దారి చేసి బానిసలుగా చేసుకుని తమ ప్రాంతానికి తీసుకెళ్లి వాళ్ళతో తమకు కావాల్సిన పనులు చేయించుకోవడం కొత్త ఏమీ కాదు మనుషుల్లో ఒక తెగ మరొక తెగపై దారి చేయడం బానిసలు చేసుకుని పనులు చేయించుకోవడం చూశాందా కింగ్డమ్ ఆఫ్ ది ప్లానెట్ ఆఫ్ ది ఎప్స్ మొదలైన గంట వరకు అధికార దాహం దర్పం మాత్రమే కనిపించాయి దాంతో ఇదొక సాధారణ కథలా మారింది మే పాత్ర వచ్చిన తర్వాత కథలో ఆసక్తి మొదలైంది ఆ ఆసక్తిని సన్నివేశాల్లో చూపించడంలో దర్శక రచయితలు ఫెయిల్ అయ్యారు ఒకవైపు విజువల్స్ ఆ డ్రానియర్ మెస్మరైజ్ చేస్తుంటే మరొక వైపు సన్నివేశాల్లో ఎమోషనల్ డెప్త్ మిస్ కావడంతో తెరపై ఏ హ్యూమన్ క్యారెక్టర్లతో కనెక్ట్ కావడం మిస్ అవుతూ ఉంటుంది మనుషులకు మాట పడుకోవడానికి కారణం ఏమిటి సీజర్ మాటల్ని చరిత్రను ప్రోక్సిమస్ ఎలా వక్రీకరించి మిగతా వానరాన్ని తన వైపు తిప్పుకున్నది చూపించలేదు సమాధానం లేని ఇటువంటి ప్రశ్నలు కింగ్డంలో ఉన్నాయి కింగ్డమ్ ఆఫ్ ది ప్లానెట్ ది ఏస్లో ఒక్క తరానికి చెందిన కథ చెప్పలేదు వానర జాతిలో తర్వాత తరాల్ని తరపైకి తీసుకొచ్చారు ఈ క్రమంలో ప్రతి జీవి యొక్క పరిణామ క్రమాన్ని వారసత్వాన్ని ఎలా కొనసాగిస్తోందనేది చెప్పాల్సిన అవసరం ఉంటుంది అయితే సినిమాలో కేవలం అధికారం కోసం చరిత్రను ఒక ఏప్ ఎలా మార్చింది మరొక ఏప్ ఓ మనిషి తన జాతిని కాపాడుకోవడం కోసం ఎలా కోరాడింది అనేది మాత్రమే చూపించారు ప్రేక్షకులు ఆయా పాత్రలతో ప్రయాణించేలా ఆ క్యారెక్టర్లను సరిగా ఎస్టాబ్లిష్ చేయలేదు పతాక సన్నివేశాల్లో మే మనిషి నోవా ఏప్ ఆకాశంలో నక్షత్రాల వైపు భవిష్యత్ కోసం ఆశగా ఎదురు చూస్తుంటే సీక్వెల్ కోసం మనమూ ఆశగా చూడటం తప్ప కింగ్డమ్ పూర్తిగా సంతృప్తి చెందలేము థియేటర్లలో ఈ సినిమా ఎందుకు చూడాలి అంటే జస్ట్ ఫర్ విజువల్ గ్రాండియర్ యాక్షన్ సీక్వెన్సులు అంతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి